ఏడాదిగా చల్లారని అఖండ ఉద్యమ జ్వాల. అంతా సక్రమంగా జరిగి ఉంటే ఆంధ్రుల రాజధాని amaravatiలో పరిపాలనా నగరం దాదాపు పూర్తయ్యేది. వేల సంఖ్యలో కార్మికులతో రాజధానికి తరలివచ్చిన ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు, వాణిజ్య వ్యాపార కార్యకలాపాలతో రాజధాని ప్రాంతం సజీవ స్రవంతిలా కనిపించేది. కానీ ఒక మాయావి కల్లబొల్లి మాటలు చెప్పాడు. రాజధాని ఇక్కడే ఉంటుంది నమ్మమన్నాడు. ఆంధ్రుల రాజధాని amaravati కాబట్టే నేనిక్కడ రాజభవనం కట్టుకున్నానన్నాడు. telugu desam ప్రభుత్వం అప్పటికే దాదాపు పదివేల కోట్లతో వివిధ నిర్మాణాలను పూర్తి చేసింది. మరిన్ని వేల కోట్ల నిర్మాణాలు పురోగతిలో ఉన్నాయి. దీంతో ప్రభుత్వం మారినా రాజధాని మారదని అందరూ భావించారు. కానీ అధికారంలోకి వచ్చిన వెంటనే రాజధాని ప్రాంతాన్ని నాశనం చేసేందుకు కుట్రలు మొదలయ్యాయి. amaravatiలో ఆగిపోయిన నిర్మాణాలను పరిశీలించేందుకు బయలుదేరిన telugudesamparty జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ప్రయాణిస్తున్న బస్సుపై చెప్పులు విసిరారు, రాళ్లు విసిరి బస్సు అద్దాలు పగలగొట్టారు. చివరికి పోలీసులు లాఠీలు కూడా వచ్చి పడ్డాయి. ఆ తరువాత రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడున శాసనసభలో జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల ఆలోచన బయటపెట్టడంతో ఆ తుగ్లక్ ఆలోచనకు రాష్ట్ర ప్రజలు విస్తుపోయారు.
బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్లు వస్తాయేమో. ఆంధ్ర రాష్ట్రానికి బహుశా మూడు క్యాపిటల్లు వస్తాయేమో.
జగన్మోహన్ రెడ్డి వంచనను నిరసిస్తూ ఆ మర్నాడే వెలగపూడిలో దీక్షా శిబిరం మొదలైంది. అప్పటి నుంచి ఏడాది కాలంగా ఇరవై తొమ్మిది గ్రామాలలోని ముప్పై వేల మంది రైతులు, రైతు కూలీలు, మహిళలు, ఐదు కోట్ల మంది ఆంధ్రుల భవిష్యత్ కోసం రాక్షస పాలకులకు ఎదురు నిలిచి చేస్తున్న సుదీర్ఘ పోరాటం చారిత్రాత్మకం. amaravati పరిరక్షణ ఉద్యమం తొలి వంద రోజులు. ప్రజా రాజధాని amaravatiని కాపాడుకునేందుకు రైతుల ఉద్యమం మొదలవ్వగానే రాజధాని గ్రామాల్లోకి ప్రభుత్వం వేల సంఖ్యలో పోలీసు బలగాల్ని దించింది. దాదాపు గ్రామాలన్నింటినీ నిర్బంధించింది. నూట నలభై నాలుగు సెక్షన్, పోలీసు చట్టంలోని ముప్పై సెక్షన్లను ప్రయోగించి ఉద్యమాన్ని కట్టడి చేయాలని చూసింది. కులముద్రల కుతంత్రాలు, వైసీపీ నేతల అవమానకర వ్యాఖ్యలు, పోలీసుల కవాతులు, అక్రమ కేసులు, లాఠీల కరుకు దెబ్బలను ఎదుర్కొన్నారు ఉద్యమకారులు. ఉద్యమం మొదలైన వంద రోజుల్లో అరవై మంది రైతులు అమరులయ్యారు. ఉద్యమానికి ప్రారంభం నుంచి telugudesamparty మద్దతుగా నిలిచింది. పార్టీ అధినేత చంద్రబాబు amaravati కోసం రాష్ట్రమంతా జోలెపట్టి చందాలు వసూలు చేస్తూ ఉద్యమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లారు. తన సతీమణి భువనేశ్వరి చేతి బంగారు గాజులను ఉద్యమానికి విరాళంగా అందించారు. సంక్రాంతి పండుగ రోజున సొంతూరిలో కాకుండా amaravati రైతుల శిబిరాల్లోనే గడిపారు. రెండు వేల ఇరవై జనవరిలో శాసనసభ జరుగుతుండగా పెద్ద సంఖ్యలో రైతులు, మహిళలు అసెంబ్లీని ముట్టడించడానికి ప్రయత్నించడంతో పోలీసులు లాఠీచార్జీ చేశారు. రైతులతో పాటు ముట్టడిలో పాల్గొన్న గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ను అరెస్టు చేశారు.
రెండు వందల రోజులు amaravati ఉద్యమం రెండు వందల రోజులకు చేరినప్పుడు వివిధ దేశాల్లోని ప్రవాసాంధ్రులు రాజధాని amaravatiకి మద్దతుగా కొవ్వొత్తుల ప్రదర్శనలు నిర్వహించారు. amaravati పరిరక్షణ సమితి నిర్వహించిన జాతీయ స్థాయి వెబినార్లో telugudesam అధినేత చంద్రబాబు సహా ఢిల్లీ నుంచి వివిధ పార్టీలు, సంఘాల నాయకులు పాల్గొన్నారు. మూడు వందల రోజులు amaravatiనే రాజధానిగా కొనసాగించాలని ప్రజలు చేస్తున్న ఉద్యమం మూడు వందలవ రోజున రాజధాని గ్రామాల్లో నిరసనలు హోరెత్తాయి. చిన్నారుల నుంచి వృద్ధుల వరకు ఆకుపచ్చ కండువాలు ధరించి జాతీయ జెండాలు, amaravati ఐకాస జెండాలు చేతబట్టి నినదించారు. తుళ్లూరు నుంచి మందడం వరకు తొమ్మిది కిలోమీటర్ల మేర వేల మంది రైతులు ఆదివారం భారీ ర్యాలీ నిర్వహించారు. వెలగపూడి దీక్షా శిబిరం వద్ద తెలుగు తల్లి అంబేద్కర్ విగ్రహాలను ఆవిష్కరించారు. రాజధాని పోరాటంలో అమరులైన తొంభై రెండు మంది ఉద్యమకారులకు నివాళులర్పించారు. telugudesam జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఉద్యమానికి మద్దతుగా దీక్షా శిబిరాలను సందర్శించారు. ఇప్పుడిక amaravati పరిరక్షణ ఉద్యమానికి ఏడాదయ్యింది. మూడు వేల మందికి పైగా amaravati ఉద్యమకారులపై పోలీసులు కేసులు పెట్టారు. వీరిలో మహిళలు, వృద్ధులు, విద్యార్థులు సైతం ఉన్నారు. విశేషమేంటంటే ఎస్సీ ఉద్యమకారులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టడం, ఉద్యమ శిబిరాలపై రాళ్లదాడి జరిగినా స్పందించని పోలీసులు తాజాగా వైసీపీ ఎంపీ నందిగం సురేష్ను కులం పేరుతో దూషించారంటూ ఉద్దండరాయునిపాలెంకు చెందిన ఇరవై మంది రైతులపై గుంటూరు పోలీసులు అట్రాసిటీ కేసు నమోదు చేశారు. జగన్మోహన్ రెడ్డి దగ్గర అధికారం, వ్యవస్థలో యంత్రాంగం ఉంటే రైతుల వైపు న్యాయం ఉంది. ఇది ఒక ప్రాంత రైతుల భూపోరాట సమస్య కాదు, రాష్ట్ర ప్రజల భవిత కోసం, ఆంధ్రజాతి ఔన్నత్యం కోసం జరుగుతున్న సమరం. ప్రజా రాజధాని amaravati పరిరక్షణ కోసం జరుగుతున్న పోరాటానికి రాష్ట్ర ప్రజలందరూ అండగా నిలవాలి. ఇది ఎవరి కోసమో కాదు, మన కోసం, మన ఉజ్వల భవిత కోసం. జై amaravati, జై జై amaravati.